వైట్ గా ఉండాల్సిన చెర్రిగాడు గ్రీన్ కలర్ లోకి మారిపోయాడు ఏంటని అనుకుంటున్నారా? ఏం లేదండి, చెర్రిగాడికి బాడీ మీద మొత్తం ర్యాషెస్ లా వచ్చేసి వీడియోలో కనిపిస్తుంది కదా, చూసారా ఎలా వచ్చినాయి? సో నేను హెయిర్ కట్ చేయించడానికి కూడా సగం రీజన్ ఇదే. సరే గానీ చెర్రిగాడి బాడీకి ఏదో గ్రీన్ కలర్ పేస్ట్ రాస్తున్నారు ఏంటని అనుకుంటున్నారా? మాక్సిమం పెట్ పేరెంట్స్ అందరికీ తెలిసే ఉంటది ఇది ఏంటో. దీన్నే హోమ్ మేడ్ మెడికల్ వాష్ అంటారు. వీడియోని అయితే సేవ్ చేసుకోండి, క్లియర్ కట్ గా అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. బయట స్పా సెంటర్స్ అయితే ఉంటాయి, అక్కడ కూడా మెడికల్ వాష్ చేస్తారు. కానీ ఏంటంటే అవన్నీ కెమికల్ తో కూడిన షాంపూలే కదా. సో నేను అదంతా అవాయిడ్ చేసేసి ఇంటి దగ్గరే హోమ్ మేడ్ రెమెడీని యూజ్ చేస్తున్నాను. దీనికి కావాల్సిన ఐటమ్స్ కూడా మనకు చుట్టుపక్కల అందుబాటులో ఉండేవి, మీరేం టెన్షన్ పడక్కర్లేదు. దీని వల్ల ర్యాషెస్ తగ్గడమే కాదు, పప్పి చాలా హెల్తీగా కూడా ఉంటది. ఈ గ్రీన్ కలర్ పేస్ట్ ఏదైతే ఉందో అది పెట్ బాడీ మొత్తానికి అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ దాన్ని అలా ఎండలో వదిలేయండి. ఫుల్ మెడికల్ వాష్ కి సంబంధించిన అన్ని ఐటమ్స్ కూడా ఒక ఫుల్ వీడియో తీసి కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను, వెళ్ళి చెక్ చేయండి. మీ ఇంట్లో పెట్స్ ఉంటే ఇది రెగ్యులర్ గా యూజ్ చేయండి, దీనివల్ల చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి అండ్ పప్పి కూడా చాలా హెల్తీగా ఉంటుంది. ఫుల్ వీడియో చూడడం మర్చిపోవద్దు. బాయ్.